కోసంగి నది ఒడ్డున ఉన్న త్రిపురాంతకం అనే శైవక్షేత్రం చాలా ప్రసిద్ధమైంది. అక్కడి పరమశివుడు కోరిన వరాలనిచ్చే కొంగు బంగారం. ఆ దేవాలయం ఎప్పుడూ భక్తులతో కిటకిటలాడుతూ ఉంటుంది. ఒక మాస శివరాత్రి నాడు శ్రీపురం జమీందారు శ్రీపతి శివాలయ దర్శనానికి వెళ్ళడానికి నది ఒడ్డుకు చేరుకున్నాడు. అక్కడ పడవ నడిపే వరదయ్య,
అయ్యల్లారా అమ్మల్లారా, త్వరగా రండి, శివాలయానికి భక్తులను తీసుకెళ్తాను. అవతలి ఒడ్డుకి వెళ్ళడానికి కేవలం ఒక్క వరహ ఇవ్వండి చాలు. త్వరగా ఎక్కండి బాబు, ఎక్కండి.
నది నుండి అవతలి ఒడ్డుకు వెళ్ళడానికి అతని పడవ ఒక్కటే ఉండడంతో నిండా యాత్రికులు ఎక్కేశారు. శ్రీపతి కూడా పడవ ఎక్కాడు.
అటువైపు వెళ్ళడానికి నీ పడవ ఒక్కటే ఉంది, పోటీదారులు కూడా ఎవరూ లేరు. అలాంటప్పుడు నీకు ఒక్క వరహ ఎలా గిట్టుబాటు అవుతుంది? ఇంకో రెండు వరహాలు ఎక్కువ చెప్పినా ప్రజలు సంతోషంగా ఇస్తారు కదా.
శ్రీపతి మాటలకు వరదయ్య సమాధానమివ్వకుండా నవ్వి ఊరుకున్నాడు. పడవ అవతలి ఒడ్డుకు చేరింది. అందరూ ఒక్కొక్క వరహా ఇచ్చి దిగేశారు. శ్రీపతి దైవ దర్శనం చేసుకున్నాడు. సాయంత్రం అయింది. వరదయ్య యాత్రికులను తిరిగి తీసుకెళ్లడానికి వచ్చాడు.
సారంగపురం వెళ్ళడానికి ఇదే ఆఖరి పడవ. అందరూ వచ్చి పడవ ఎక్కండి.
పడవ ఎక్కబోతున్న వారితో వరదయ్య,
ఆగండి ఆగండి, సారంగపురం వెళ్ళడానికి ఒక్కొక్కరికి పది వరహాలు అవుతుంది.
అదేంటి, ఇక్కడికి వచ్చేటప్పుడు ఒక్కొక్కరి దగ్గర ఒక్క వరహా తీసుకుని ఇప్పుడు పది వరహాలు అంటావా? ఇది న్యాయం కాదు.
అయ్యా, శివాలయం ఉన్న ప్రాంతం పూర్తిగా అడవి ప్రాంతం. భక్తులు రాత్రులు బస చేయడానికి కనీస వసతులు లేని ప్రదేశం. రాత్రిళ్ళు ఆ ప్రాంతంలో జనసంచారం ఉండదు. పైగా క్రూరమృగాలు తిరుగుతుంటాయి. ఎట్టి పరిస్థితుల్లోనూ రాత్రికి అక్కడ ఉండలేరు. అందుకే తిరిగి నా పడవ ఎక్కి సారంగపురం వచ్చేయాలి. ఈ అవసరాన్ని కాస్త నా లౌక్యం ఉపయోగించుకొని పది వరహాలు చేశాను.
మరి ఇక్కడకు వచ్చేటప్పుడు ఒక్క వరహానే ఎందుకు తీసుకున్నావు? దీని వెనుక కూడా ఏదన్నా లౌక్యం ఉందా?
అయ్యా, అలా అడిగితే నేను అబద్ధం చెప్పలేను. ఒక్క వరహానే కదా అని ఎక్కువ మంది నా పడవ ఎక్కి ఇక్కడికి వచ్చేస్తారు. వెళ్ళేటప్పుడు ఇక్కడ ఉండలేరు. తప్పదు కాబట్టి కిక్కిరమనకుండా పది వరహాలు ఇచ్చేస్తున్నారు.
అంటూ అసలు రహస్యం చెప్పేశాడు.
వ్యాపారంలోని అతని లౌక్యానికి మెచ్చుకొని శ్రీపతి పడవ ఎక్కాడు. పడవ సారంగపురం వైపు వెళ్తోంది. శ్రీపతి పడవ అంచున నిల్చొని కోసంగి నది, నది చుట్టూ దూరంగా కనిపించే చెట్లు, చల్లని గాలి, ఇలా ప్రకృతి రమణీయతని ఆస్వాదిస్తున్నాడు. పడవ సాగరపురం చేరుతోందనగా శ్రీపతి పడవ ఒడిదుడుకులకు జారి నదిలో పడిపోయాడు. ఈత రాకపోవడం వలన నదిలో మునిగిపోసాగాడు. వరదయ్య వెంటనే నదిలోకి దూకి శ్రీపతిని కాపాడాడు.
సమయానికి నువ్వు కాపాడకపోయి ఉంటే ఈసరికి నా ప్రాణాలు అనంతవాయువులో కలిసిపోయి ఉండేవి. నీ మేలు ఈ జన్మలో మర్చిపోలేను.
దానిదేముంది, మీ స్థానంలో ఎవరున్నా నేను అలానే చేస్తాను. బాగా అలసిపోయినట్టున్నారు. ఈ రాత్రికి మా ఇంట్లో విశ్రాంతి తీసుకొని రేపు పొద్దున్న మీ ఊరికి వెళ్ళొచ్చు. పంచభక్ష పరమాన్నాలు పెట్టలేకపోయినా నాకున్నంతలో ఏదో మీకు పెడతాను
అంటూ శ్రీపతి వద్దంటున్నా తన ఇంటికి తీసుకెళ్లాడు వరదయ్య. వరదయ్య చెల్లెలు రాధ శ్రీపతిని చూసి,
అన్నయ్య, ఎవరీయన?
అమ్మా రాధా, మన పడవలో నుండి ప్రమాదవశాత్తు నదిలో మునిగిపోతుంటే కాపాడి తీసుకుని వచ్చాను. త్వరగా వేడివేడిగా భోజనం సిద్ధం చెయ్యి. ఈ రాత్రికి ఈయన ఇక్కడే ఉంటారు.
చాలా మంచి పని చేశావన్నయ్య. ఇప్పుడే భోజనం సిద్ధం చేస్తాను.
ఈ సంభాషణ అంతా శ్రీపతి విన్నాడు. భోజనాల సమయంలో శ్రీపతి రాధను చూశాడు.
ఈ భోజనం పంచభక్ష పరమాన్నాలకు ఏమాత్రం తీసిపోదు. వంటకాలు చాలా రుచిగా ఉన్నాయి. ఆహా, అందం అణకువ కలబోసిన కుందనపు బొమ్మలా ఉంది. నాకు తగిన అమ్మాయి. ఎలాగైనా ఈ వరదయ్యను ఒప్పించి రాధని పెళ్లి చేసుకోవాలి.
భోజనానంతరం పడక సర్దుతున్న వరదయ్య దగ్గరకు శ్రీపతి వచ్చి,
వరదయ్య, మీతో కొంచెం మాట్లాడాలి. నేను శ్రీపురం జమీందారు శ్రీపతిని.
అయ్యా, ఈరోజు ఎంతో సుదినం. మీలాంటి పెద్దలు మా ఇంట్లో బస చేయడం చాలా సంతోషంగా ఉంది. చెప్పండి, ఏమిటి విషయం?
నాదొక మనవి. నేను మీ చెల్లెలు రాధను ఇష్టపడుతున్నాను. మీరు ఒప్పుకుంటే వివాహం చేసుకుంటాను.
శ్రీపతి మాటలకు వరదయ్య అదిరిపడ్డాడు.
అయ్యా, మేం పేదవాళ్ళం. నేను పడవ నడుపుకొని బ్రతికే సామాన్యుణ్ణి. మీ అంతస్తుకు సరితూగును. ఆశకు కూడా హద్దుండాలి. నీళ్ళల్లో పడిపోతుంటే కాపాడి ఇంటికి తీసుకువచ్చి కాస్త అన్నం పెట్టినంత మాత్రాన ఇంత కృతజ్ఞత చూపించాల్సిన అవసరం లేదు.
కాదు కాదు, ఇది కృతజ్ఞత కాదు, మనస్ఫూర్తిగా మీ చెల్లెలు రాధని ఇష్టపడుతున్నాను. తన అభిప్రాయం అడగండి. తను ఒప్పుకుంటే వివాహం చేసుకుంటాను, లేకుంటే నా దారిన నేను శ్రీపురం వెళ్ళిపోతాను.
రాధకి కూడా శ్రీపతి అంటే ఇష్టమని తెలియడంతో వరదయ్య సంతోషంగా శ్రీపతికి తన చెల్లెలు రాధనిచ్చి వివాహం చేశాడు. వివాహమైన తర్వాత శ్రీపతి రాధని తీసుకొని శ్రీపురం వెళ్ళిపోయాడు. వారిద్దరూ ఎంతో అన్యోన్యంగా ఉండేవారు. ఒకరోజు శ్రీపతి ఇంటి బయట ఎవరికోసమో ఆతృతగా ఎదురు చూస్తున్నాడు. ఇంతలో గుమాస్తా రంగనాథం వచ్చాడు.
నీకోసం గంట నుంచి కాలుగాలిన పిల్లిలా తిరుగుతున్నాను, తెచ్చావా?
తీసుకురాకుంటే తమరు ఊరుకుంటారా? అయ్యా, ఈ నెల జీతం కాకుండా ఓ వంద వరహాలు అదనంగా ఇప్పించండి అయ్యా. అసలే పట్నం అంతా గాలించి నాణ్యమైన పొగాకుతో చేసిన చుట్టలు తెచ్చాను. ఒక్క దమ్ము పీలిస్తే స్వర్గానికి పెత్తెడు దూరంలో ఉన్నట్లు ఉంటుందని అంగడాడు చెప్పాడయ్యా.
ఆ! స్వర్గానికి కొంత దూరమేమిటి, నేరుగా స్వర్గానికే చేరుకోవచ్చు. రంగనాథం గారు, మీ అవసరాల కోసం ఆయనకున్న చుట్టలు తాగే అలవాటును ఇలా వాడుకోవటం ఏమీ బాగోలేదు.
అమ్మగారు నా మీద కోపడుతున్నారు. నేను వెళ్ళి మామిడి తోటలో రావాల్సిన రాబడి వివరాలు రాసుకుంటాను. వస్తాను వస్తానయ్యా.
అంటూ రంగనాథం వెళ్ళిపోయాడు.
చూశారా, ఆ రంగనాథం వంద వరహాల కోసం మీకు చుట్టలు ఎరవేసి పబ్బం గడుపుకుంటున్నాడు. ఆ చుట్టలు తాగే వెధవ అలవాటును మీరు మానమంటే మాత్రం మానరు.
రాధా, ఈ చుట్ట తాగుతూ మీసాలు తిప్పుతుంటే ఆ హోదానే వేరు. నువ్వు ఏ విషయంలో అయినా నాకు సలహాలు ఇవ్వు, వింటాను. కానీ ఈ చుట్టలు త్రాగే అలవాటుని మానమని మాత్రం చెప్పొద్దు. సరే, నేను రచ్చబండకి వెళ్తున్నాను.
ఇంకా రాధ చేసేదేమీ లేక భర్త వెళ్తున్న వైపు దిగులుగా చూస్తుండిపోయింది. ఇక రచ్చబండ దగ్గర,
ఆహా, ఏమిటి ఇవి, ఏమి రాజసం! చుట్టలు మీ అంత దర్జాగా తాగేవాళ్ళు ఈ చుట్టుపక్కల గ్రామాల్లోనే లేరంటే నమ్మండి.
ఏమి సోమయ్యా, మొన్న అవసరానికి యాభై వరహాలు అడిగావు, మళ్ళా కనిపించలేదు. ఈరోజు సాయంత్రం వచ్చి తీసుకెళ్ళు.
అయ్యా చిత్తం. వేషంలోనే కాదు, దర్పంలో ప్రవర్తనలో కూడా మీలా ప్రవర్తించేవాళ్ళు బహు అరుదుగా ఉంటారు.
ఏమి రామయ్యా, నీ సంగతేమిటి?
అయ్యా, ఇవి మొన్న సంతలో నాటు పొగాకుతో చేసిన చుట్టలు అమ్ముతుంటే మీరు గుర్తుకు వచ్చి యాభై వరహాలు పెట్టి తెచ్చాను.
ఓహో, నా మీద నీకు గల అభిమానానికి కృతజ్ఞతలు.
సాయంత్రం వచ్చి ఆ యాభై వరహాలు తీసుకెళ్ళు.
అబ్బా, పది వరహాలు పెట్టి తెచ్చిన చుట్టల్ని యాభై వరహాలకి ఈ తెలివి తక్కువ శ్రీపతికి అమ్మేశాను. నలభై వరహాలు లాభం.
పక్క రోజు లెక్కలు చూసుకుంటున్నాడు శ్రీపతి. చెల్లెల్ని చూసి వెళ్దామని చాలా రోజుల తర్వాత వరదయ్య శ్రీపతి ఇంటికి వచ్చాడు.
బావా, బాగున్నావా?
రా బావా రా, చాలా రోజులకి మేము గుర్తుకొచ్చామా?
బావా, ఉత్సవాలు జరిగే సమయం కదా, అదీగాక మనదొక్కటే పడవ, అందుకే రాలేకపోయాను.
<laughs> ఓ అలానా? అవును, ఈసారి పడవ నడిపేటప్పుడు యాత్రికులతో ఏమాత్రం లౌక్యం ప్రదర్శించావేంటి?
ఏదోలే బావా, అయినా అది వ్యాపార రహస్యం.
మా అన్నయ్యను లోపలికి రమ్మనకుండా బయటే నిలబెట్టి మాట్లాడుతున్నారే?
<laughs> రా బావా లోపలికి రా, లేకుంటే మీ చెల్లెలు నా మీద విరుచుకుపడుతుంది.
శ్రీపతి మాటలకు వరదయ్య నవ్వేశాడు. శ్రీపతి రాధల మాటలను బట్టి తన చెల్లెలి కాపురం బాగున్నట్టు గ్రహించి చాలా సంతోషించాడు.
బావా, ఆ ఊరిలో నువ్వొక్కడివే ఎందుకు? చక్కగా పెళ్లి చేసుకుని నా దివాణంలోనే పని చేసుకో.
ఆ మాట అన్నావు, అదే చాలు బావా. నేను మా ఊరిలో ఆత్మాభిమానంతో బ్రతుకుతున్నాను. ఇక్కడికొస్తే చెల్లెలు ఇంట్లో పడి తింటున్నానని అందరూ అంటారు. అలా అనిపించుకోవడం నాకు ఇష్టం లేదు.
నీ ఆత్మాభిమానం చూస్తే నాకు చాలా ముచ్చటేస్తోంది బావా. నాకు దివాణంలో పని ఉంది, నువ్వెళ్ళి భోంచెయ్యి. రాధా, మీ అన్నయ్యకు భోజనం పెట్టు.
వరదయ్య భోజనం చేస్తూ ఊరి కబుర్లు చెప్తూ రాధను గమనించసాగాడు. రాధ పరధ్యానంగా ఉండడం చూసి,
అమ్మా రాధా, నువ్వు సంతోషంగానే ఉన్నావుగా? బావ నిన్ను బాగానే చూసుకుంటున్నారుగా?
బావ చాలా మంచివారు. నన్ను బాగా చూసుకుంటున్నారు. కానీ ఈ మధ్య ఆయన పొగ తాగటం అలవాటు చేసుకున్నారు. ఆ చుట్టలు తాగే వ్యసనంతో ఆరోగ్యం పాడు చేసుకుంటున్నారు. దానిని మానమని చెప్పి చెప్పి విసిగిపోయాను. పైగా ఆయనకున్న ఈ అలవాటును అడ్డం పెట్టుకుని దివాణంలోని గుమస్తా, మరికొంతమంది గ్రామస్తులు ఆయనకు మాయమాటలు చెప్పి డబ్బు కాజేస్తున్నారు. మీ బావ చేత చుట్టలు తాగించటం మానిపించాలని నేను చేసిన ప్రయత్నాలన్నీ విఫలమయ్యాయి. ఏం చెయ్యాలో, ఎలా మీ బావ చేత చుట్టలు తాగే అలవాటును మాన్పించాలో తెలియట్లేదన్నయ్యా.
ఓహ్, ఇంతేనా? ఇది అసలు సమస్యే కాదు. బావగారి చుట్టలు తాగే అలవాటుని మానిపించే బాధ్యత నాది. నువ్విక నిశ్చింతగా ఉండు.
వరదయ్య మాటలకు రాధ నెత్తిన భారం దిగిపోయినట్టు అనిపించింది. చెల్లెలికి ధైర్యం చెప్పి వరదయ్య సారంగపురం వెళ్ళిపోయాడు.
కొద్ది రోజుల తర్వాత వరదయ్య వచ్చి శ్రీపతితో,
బావా, పెళ్ళి ఇన్ని రోజులైనా చెల్లాయికి చీరాసార పెట్టనేలేదు. మిమ్మల్ని ఇద్దరిని తీసుకెళ్దామని వచ్చాను. మీరు కూడా దివానా పనులతో ఎప్పుడు సతమతమవుతూ ఉంటారు కదా, సరదాగా నాలుగు రోజులు మా ఊరిలో ఉండి వద్దురు గాని.
బావా, ఈరోజు దివాణం పనులు చక్కబెట్టుకొని రేపు రాత్రికి మీ ఊరు వస్తాను. ఇప్పుడు మీ చెల్లిని తీసుకెళ్ళు.
అలాగే బావా, తప్పకుండా రేపు వచ్చేయండి.
వరదయ్య రాధని తీసుకొని సారంగపురం వెళ్ళాడు. శ్రీపతి దివాణం పనులు చక్కబెట్టుకుని మరుసటి రోజు అడవి మార్గాన సారంగపురం బయలుదేరాడు. బాగా చీకటి పడింది. క్రమక్రమంగా చీకట్లు అలుముకున్నాయి. శ్రీపతి వేగంగా నడుస్తున్నాడు. నడుస్తూ జేబులోంచి చుట్టదీసి వెలిగించుకొని గుప్పు గుప్పున పొగ వదులుతూ హుషారుగా నడుస్తున్నాడు. ఇంతలో వెనుక ఏదో ఆకారం తనను అనుసరిస్తున్నట్లు అనిపించి ఆగి వెనక్కి తిరిగాడు.
ఎవర్రాది ఇంత రాత్రి వేళ వేలకోలంగా ఉందా? ధైర్యం ఉంటే నా ముందుకి రారా, నీ పని చెప్తాను.
తెల్లగా ఒక ఆకారం గాల్లో ఎగురుతూ కనిపించింది. అంతే, శ్రీపతికి గుండె ఆగినంత పనయింది.
దెయ్యం!
కంగారు పడకు శ్రీపతి, నా పేరు పొగాకు దెయ్యం. బతుకున్నప్పుడు చుట్టలు తాగి తాగి చచ్చాను. చచ్చినా ఈ చుట్టల మీద మమకారం చావలేదు. అందుకే దెయ్యాన్నయ్యాను. నువ్వు చుట్టలు కాలుస్తావని తెలుసు. మర్యాదగా నీ దగ్గరున్న చుట్టలు తీసి ఆ చెట్టు కింద పెట్టు.
గొంతు తడారిపోయిన శ్రీపతి జేబులోని చుట్టలన్నీ తీసి చెట్టు కింద పెట్టాడు. వెంటనే పొగాకు దయ్యం శ్రీపతితో,
శ్రీపతి, ఒకనాడు నదిలో పడి ప్రాణాలు పోగొట్టుకోవాల్సిన వాడివి ఎలాగో బతికి బయటపడ్డావు. అయినా ప్రాణం విలువ తెలియకేలా చుట్టలు తాగుతున్నావు. ఇలాగే రోజు బాగా చుట్టలు తాగి తాగి త్వరగా చచ్చి నా దగ్గరకు వచ్చాయి. ఒక్కడనే కాలక్షేపం లేకుండా ఉన్నాను.
అంతే, శ్రీపతి భయంతో పరుగు లంఘించుకున్నాడు. ఇంటికి వచ్చిన శ్రీపతిని చూసి,
రా బావా, బాగా పొద్దుపోయింది. నీ కోసం కొత్త రకం చుట్టలు తెప్పించాను. సరదాగా ఒకటి కాల్చు.
అంటూ ఒక చుట్ట శ్రీపతి చేతికి ఇచ్చాడు. శ్రీపతి కంగారుగా ఆ చుట్టను విసిరేసి,
బావా, నాకు దారిలో జ్ఞానోదయమైంది. ఇక జీవితంలో చుట్టల జోలికి పోను.
భర్తలో వచ్చిన మార్పుకు రాధ సంతోషించింది. వరదయ్య బావలో వచ్చిన మార్పుకి నవ్వుకున్నాడు. ఎందుకంటే పొగాకు దయ్యం వేషంలో వచ్చింది వరదయ్యే కాబట్టి.
పొగ త్రాగడం కొంతసేపు మీకు సంతోషాన్ని ఇస్తుందేమో కానీ మీ జీవితాన్ని, మిమ్మల్ని నమ్ముకున్న వారి మరియు మీ చుట్టూ ఉన్న వారి జీవితాలను నాశనం చేస్తుంది. గుర్తుంచుకోండి, పొగ త్రాగటం మరియు మద్యం సేవించటం ఆరోగ్యానికి హానికరం.